ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రీయ మునగాల. ఇన్మంగ్ పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓ నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. సో శాస్త్రి గారు
ఎస్ సార్.
చెప్పండి.
ఏం లేదు, ఇ- ఇప్పుడు అయోధ్యకాండ యాభై ఐదో సర్గ ముప్పై మూడో శ్లోకము గురించి.
సో అదే మీరు నాకు పంపించారు కదా డీటెయిల్స్, చూస్తాను ఒకసారి, నేను షేర్ చేస్తా.
ఆ, అదే అదే దాని గురించి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనేది ఈ బడుద్దాయి రాసిందే కదా మీరు చెప్పేది?
అవును సార్.
దీనిలో మీకు ఇప్పుడు లాస్ట్కి ఇక్కడ ఇచ్చాడు, అదే కదా మీరు చెప్పేది?
ఆ, ఆ, అదే అదే సార్.
సో సో ఒక క్రోసు దూరం ప్రయాణం చేసి యమునా తీరం నందు పవిత్రమైన అనేక మృగములను చంపి తినిరి, ఇది కదా?
అవును సార్.
సో తినిరి, ముప్పై మూడు అయోధ్యకాండ యాభై ఐదో సర్గ, ఓకేనా?
యా.
సో దీని ఇది కరెక్టా తప్ప?
ఈ- ఇదొకటి. ఇది కాకుండా నాకు ఇంకొక కమెంట్ కూడా వచ్చిందనమాట. సో ఆ ఇందులో దీనికి సంబంధించింది, అది దీనికి సంబంధించింది.
అదే తర్వాత చూద్దాం, ఫస్ట్ దీన్ని మాట్లాడు.
వీ- ఈయన ఏమంటాడంటే దీన్ని ప్రసాదంగా తినటానికి అని చెప్పి ఆ మాంసాన్ని దాన్ని అంతా గుజ్జుగా చేసి ప్రసాదంగా తిన్నారు అని అంటున్నాడు.
అదే చెప్తున్నా, వీళ్ళకి పాపం సంస్కృతం రాదు శాస్త్రి గారు, రాని దాన్ని నేను ఏం చేయలేను, అయినా సరే మీకు చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా?
అసలు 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 ఎట్లా మ- జింకను చంపి దాని మాంసాన్ని గుజ్జుగా చేసి దాన్ని తిన్నారు అని అంటే ఇక రాముల వారిని మనం త- తలుచుకొని లాభం లేదు అని వాళ్ళ ఉద్దేశము.
అదే వాళ్ళకి ఉద్దేశం. వాళ్ళకి ఇప్పుడు గమ్మత్ చాలా మంది పాపం తెలియక సంస్కృతం రాక రాసేస్తున్నారు. ఓకే, నేను ఎందుకలా రాశారు, ఎందుకలా రాశారో కూడా నేను చెప్తాను నేను, ఓకేనా?
రాయకూడదు సార్ అట్లా. సార్ ఇక్కడ మేము ప్రాజెక్ట్ ఏదైనా చేసేటప్పుడు ప్రోగ్రామ్ తప్పయిందంటే మేము ఎట్లెట్లా రాసామని అంటే మమ్మల్ని ఉద్యోగం అట్లా తీసేస్తారు. ఇక్కడ వీళ్ళు ఏం చేసినా కూడా ఏం లాభం లేకుండా పోయింది.
అదే వీ ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పాపం నోరు ఉంది, ఏదో కంప్యూటర్ ఉంది, వదులుతున్నారు. వాళ్ళకి ఆ భాష కూడా చాలా అసహ్యమైన భాష మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక సంస్కారం లేదు.
ఎగ్జాక్ట్లీ.
సంస్కారం అంటే వాళ్ళు ఎప్పుడు కూడా హై సొసైటీలోకి రాలేదు. వాళ్ళు వాళ్ళు ఎంతసేపు లో క్లాస్ అనమాట. ఎంతసేపు అంటే ఆ కళ్ళు దుకాణం దగ్గర కూర్చొని తాగేసో లేదా ఇది చేసేసో ఇలాంటి అక్కడ కూర్చొని కొట్లాడుతుంటారు చూసారా మనుషులు, అంటే ఉబుసుకుపోక ఏదో ఒకటి తీసుకొని కొట్లాడతారు అనమాట. ఏమీ లేకపోయినా ఏదో ఒకటి తీసుకొని కొట్లాడతారు. సో అటువంటి లో క్లాస్ మెంటాలిటీతో ఉంది కాబట్టి ఆ భాష అది అట్లా రాశారు వాళ్ళు. సో అందుకని నేను మీకు ఇది చూపిస్తాను చూడండి ఒకసారి. ఎందుకంటే అతను ఫస్ట్ రాసినప్పుడు అతను ఏం రాశాడు ఇక్కడ పైన, బత్తాయిగాళ్ల గోల మామూలుగా లేదుగా, చక్కగా రాముడు మాంసం తింటూ ఉంటే నా మాంసం నన్ను తిననివ్వండి, నాకు మాంసం ఇష్టం మొర్రో అని రాముడు అంటుంటే బలవంతంగా ఎందుకు రాముడికి కందమూలాలు పప్పు టమాటో తినిపిస్తున్నారు అని కదా అని ఫస్ట్ ఇది నూట రెండు శ్లోకము అయోధ్యకాండ యాభై రెండో సరికి అది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం.
అవును సార్. అవును.
సో దానిలో ఎక్కడ కూడా మాంసం తిన్నట్టుగా ఎక్కడ చెప్పలేదు.
అవును.
మీరు మృగాన్ని చంపాడన్నారు, అది యాక్సెప్ట్ చేసుకొని పోయినా కానీ యాక్చువల్గా చంపడం కాదు, హత్వా అంటే అటు చంపొచ్చు లేకపోతే హర్ట్ చేయొచ్చు, రెండు రకాలుగా చెప్పొచ్చు.
అవును.
సాయనాచార్యుడు స్పష్టంగా రాశాడు ఆ విషయం. సరే సరే సాయనాచార్యుడు రాసిన మన సంస్కృత గ్రంథాల్లోనూ డిక్షనరీలో అదే ఉంది, ఐదర్ హర్టింగ్ are చంపింగ్, ఏదో ఒకటి చంపడమో హర్టింగో.
ఉమ్, అవును. చంపండి.
సో బాగానే ఉంది ఇది. అయితే విశేషం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ తిన్నాడు అన్న ఒక్క పదం లేదు.
ఎగ్జాక్ట్లీ.
సో లేని పదాన్ని సృష్టించడం ఏంటి అంటే వీళ్ళు పని కట్టుకొని అపభ్రంశం చేయటం.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఒక మనిషి రెడ్ రెడ్ లైట్ ఏరియా గురించి పాస్ అవుతున్నాడు, పాస్ అవుతున్నాడు అంటే రెడ్ లైట్ ఏరియాలోకి వెళ్ళిపోయాడు, వాళ్ళతో కూర్చొని వేశాక గమనం చేశాడు, మాట్లాడితే ఎట్లన్నట్టు?
చెప్పాడు. తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగినా కళ్ళు తాగుతున్నావు అంటారు వీళ్ళు.
అసలు దానికి సంబంధం లేని విషయం అంటున్నా. అక్కడ మనం ప్రూవ్ చేసాం అది. సో ఇక్కడ ఎక్కడ నూట రెండు శ్లోకం అయోధ్యకాండ యాభై రెండు సరుకులో ఎక్కడ తిన్నాడు అని చెప్పి రాయలేదు.
ఎగ్జ-
రాముడు కూడా నేను తిన్నాను అని చెప్పలేదు, సీత చెప్పలేదు, లక్ష్మణుడు చెప్పలేదు, రాముడు చెప్పలేదు, వాల్మీకి అసలు చెప్పలేదు.
ఎగ్జాక్ట్. అవును.
చెప్పని దాన్ని వీళ్ళు తిన్నాడు అని ఎట్లా అంటారు? అది తప్పు. First you correct yourself, నిన్ను నువ్వు సరి చేసుకో.
అవును.
నీకు భాష కూడా రాదని అర్థమవుతా. అక్కడ అతను రాసి పెట్టుకున్న దానిలో తిన్నాడు అని ఎక్కడైనా ఉందా?
ఉమ్, లేదు.
చూడండి, చంపి వాటి పరిశుభ్రమైన మాంసం తీసుకొని సాయంకాలం కాగానే రాత్రి నివసించుటకు ఒక చెట్టు మొదలు చేరిరి, ఇది మాత్రమే రాయబడింది.
అసలు అట్లా కాదు, సాయంకాలము అని అంటాడు, మళ్ళీ రాత్రి అంటాడు.
విశేషం ఏంటంటే వాళ్ళకి తెలిసింది అంతే.
<laughs>
సో ఇంకోటి ఏంటంటే ఇది లాస్ట్ శ్లోకం ఆ సర్గలో ఆ యాభై మూడో సర్గలోకి వెళ్తే అక్కడ స్టార్టింగ్ ఇంకేదో ఉంది తప్పితే ఇక్కడ తిన్నాడని కూడా ఎక్కడ లేదు.
లేదు.
సో అయిపోయింది. ఇప్పుడు మనము ఈ యొక్క అయోధ్యకాండ యాభై ఐదో సర్గ ముప్పై మూడుకి వెళ్దాం ఇప్పుడు. ఏనండి, ఇక్కడ ఏం రాశాడు?
అవును సార్. అవును సార్.
ఒక ఒక క్రోసు దూరం ప్రయాణం చేసి ఆ యమునా తీరం నందు పవిత్రమైన అనేక మృగములను చంపి తినిరి అని రాశాడు. ఓకే, కనీసం ఇక్కడ తినిరి అని రాసుకున్నాడు.
ఉమ్, ఉమ్.
Let us see that point. Okay, ఇదే కదా.
అవును సార్.
క్రోసమాత్రం తతో గత్వా భ్రాతరౌ రామ లక్ష్మణౌ బహున్ మేధ్యాన్ మృగాన్ హత్వా చేరతుర్ యమునా యమునావనే అని చెప్పి రాసుకుంది.
ఉమ్.
ఓకే, ఇక్కడ
ఇక్కడ హత్ హత్వానే ఉంది ఇక్కడ కూడాను.
ఇక్కడ అంతే ఉంటుంది. ఇప్పుడు హర్టింగ్ కూడా అదే ఉంటుంది అన్నమాట.
అదే అదే.
అయితే ఇప్పుడు ఇప్పుడు బర్రెలను తోలుకుంటూ వెళ్తుంటారు, ఆ కట్టెతో కొడుతూ ఉంటారు ఇట్లా ఇట్లా అని దానికి దాన్ని ప్రేరేపిస్తూ ఉంటారు.
ముళ్ళుకర్ర.
అది హత్వానే, అది కూడా అది అది అన్న ధాతువుతో వస్తుంది.
అ- అదే అదే ముళ్ళుకర్ర ముళ్ళకర్రతో గుచ్చుతుంటుంటారు.
సరే, ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే మనం ఇక్కడ మాట్లాడుకున్న దానిలో వీళ్ళు ఐఐటి కాన్పూర్ వాళ్ళు ఇచ్చిన దానిలో కూడా ఏమి ఇచ్చారంటే చేరతుహు అంటే ఏటని ఇచ్చారు.
ఉమ్,
ఇక్కడ చేరతుహు యమునా వనే, చేరతు, అందుకని చేరతుర్ యమునా వన యమునా వనే అని వస్తుంది అనమాట. ఓకే, ఆ సంధి, ఆ విసర్గ సంధి వస్తుంది అక్కడ, దాంతో హహా పోయి రకారం వస్తుంది అనమాట. సరే, సో చేరతు ఎయిట్, ఇది వాళ్ళు ఇచ్చారు, ఎయిట్ అని ఇచ్చారు. ఇప్పుడు మీరు సాంస్క్రిట్ డిక్షనరీలో చూపిస్తాను. ఇక్కడ ఏమని రాశాను? మీకు హిందీ వస్తుంది కదా శాస్త్రి గారు?
అవును సార్.
ఏమని రాశాను చెప్పండి.
చేరతు.
అదే కదా అక్కడ పదం.
అవును సార్.
ఒక్క నిమిషం ఉండండి. కనిపించిందా ఇప్పుడు చేరతు?
అవును సార్.
ఇక్కడ మీకు అయోధ్య కాండలో మీకు ఇక్కడ రాసిన చేరతుహు ఇదే కదా?
అవును సార్.
అయితే ఇక్కడ ఈ డిక్షనరీలో ఇక్కడ చూడండి, చేరతుహు, ఇది చేరతుహు. The two of them walked along. ఇప్పుడు చేరతుకి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి మేయటం, ఇంకొకటి వాకింగ్ అలాంగ్.
ఓకే
ఓకే, ఇద్దరు కలిసి. సో చేరతుహు, the two of them walked along, ఇది ద్వివచనం కదా ఇప్పుడు.
అవును.
ఇది చేరతుహు అనేది ద్వివచనం. సరే, ఇక్కడ అది చెప్పి రాశాడు. మీరు ఇక్కడ ఎక్కడా కూడా చూడండి, ఇది ఎస్బి అంటే శతపథ బ్రాహ్మణం అనమాట. సో ఇది వేదా బేస్ సెర్చ్.
అవును.
సో వేదాల్లో ఎక్కడ ఏముంది అని చెప్పి సెర్చ్ చేయడం అనమాట. చేరతు, they perform, they use to wander, they wandered, they wandered, use to play, wandered, wandered here and there, విచే విచేరతుహు అంటే. ఓకే, సో ఇదండి చేరతుహు అంటే ఇది అర్థం, the two of them walked along.
అవును.
ఇప్పుడు యమునా వనంలో వాళ్ళిద్దరు కలిసి వెళ్ళారు అని చెప్పడం అనమాట.
అవును.
సో దానికి వీళ్ళు రాసింది చూడండి, చేరతుహు ఎయిట్. ఇప్పుడు చేరతుహు అంటే ఏంటో శాస్త్రి గారు మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి, జాగ్రత్తగా వినండి. చేరత అంటే ఎయిట్ అనేది ఎప్పుడు వస్తుందంటే, ఇది ఇప్పుడు ఆవు గట్టున మేస్తుంటే ఈ ఏంటి పిల్ల పొలంలో, ఆవు పొలంలో మేస్తుంటే పిల్ల గట్టున మేస్తుందా అని అంటాం.
అవును.
ఇక్కడ మనము మేస్తుందా అనే పదం వాడేమా, భోజనం చేస్తుందా అని వాడేమా?
మేస్తుందని.
ఆవులు మేస్తాయి, గేదెలు మేస్తాయి, గొర్రెలు మేస్తాయి, మేకలు మేస్తాయి, గుర్రాలు మేస్తాయి. ఇట్లా పశువుల గురించి మాట్లాడే మేయుట చెప్తాం.
అవును.
అది ఆ పదం భోజనానికి వచ్చేటప్పటికి శాస్త్రి గారు మీరు ఎవరన్నా ఇంటికి వెళ్ళారు, ఒక అతను భోజనం చేస్తున్నాడు, ఏంట్రా ఏం మేస్తున్నావు అని అడుగుతారా? మీరు అడగరు కదా.
<laughs>
సో ఇది మేయటం అంటే ఏంటంటే గడ్డి గాదంలాగా పిచ్చి పిచ్చిగా తినేవాళ్ళు మేస్తున్నారా అని ఎక్కిరింతగా అంటాం మనం.
అవునవునవును.
అవునా శాస్త్రి గారు కాదా?
అవును.
సో మేయటము రామలక్ష్మణులు ఒకవేళ ఆ డీర్ని చంపారు అనుకుందాం అనేది చేరతు అనేది మేయటం కాదు అక్కడ, wandering, the two of them have wandered.
అవును.
ఇది అర్థం. అది వాళ్ళు రామాయణం కోసం రాసింది కాదు, శతపథ బ్రాహ్మణం ఎప్పుడో రాసింది, దానిలో అర్థం అది.
అవును.
సరే, మనం జనరల్గా ఏం చేస్తాము, వేదంలోంచి కూడా తీసుకొని చెప్తాం కదా.
సో వేదంలోంచి కూడా తీసి చెప్తా చూడండి శాస్త్రి గారు. ఇక్కడ వేదంలో ఋగ్వేదము పదో మండలం ముప్పై ఏడవ సూక్తము తొమ్మిదవ మంత్రం.
యా
దీనిలో దేవత సూర్య. ఓకే, ఎస్ యస్యతే విశ్వా భువనాని కేతునా ప్రచేరతే, ఇదనమాట. చేరతే, చేరతు, చేరతే రెండు వస్తాయి. ఓకేనా?
యా
చేరతే నిచ అని ఇప్పుడు వస్తుంది. ఇక్కడ సూర్యుడు అంటే సూర్యుడు ప్రకాశము రెండు కలిసి అని చెప్పడం అనమాట ఇక్కడ.
ఓ ఓకే.
అర్థమైందా? చేరతే అంటే అర్థం అది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ప్రచేరతే, ప్ర అంటే ప్రకృష్టముగా, ప్రకృష్టముగా అంటే ఒక డిజైన్డ్ ప్యాటర్న్లో, వాండరింగ్ కాదు అక్కడ.
అవును.
అర్థమైందా శాస్త్రి గారు?
అవును.
సో వాండరింగ్ అన్నప్పుడు చేరతు,
అవును.
కానీ ప్రకృష్టంగా తిరుగుతున్నారు, ప్రకృష్టంగా వెళ్తోంది అని చెప్పడంలో అర్థం అది.
అవును సార్.
సో ఇది ఇప్పుడు ఇట్లా ఇట్లాంటి రిఫరెన్స్లు తీసుకొని అసలు భాష నేర్చుకోండి బాబు మహాప్రభు, భాష నేర్చుకొని అప్పుడు దానికి అర్థం చెప్పండి, రాయండి. ఇప్పుడు ఐఐటి కాన్పూర్ వారికి తెలియదా అండి వాళ్ళకంటే? తెలీదు.
అవును.
బాటమ్ లైన్ శాస్త్రి గారు.
నేను అందుకనే చెప్పా కదా సార్, ఎవరికైనా కానీ ఇది ఇది కాదు అని అంటే రండి.
అంతే, let's discuss, that's it.
This- this- ఎవరు
ఇప్పుడు మీకు శతపథ బ్రాహ్మణం నుంచి చూపించాను దానికి చేరతు అంటే మీనింగ్, చేరతు అంటే మీనింగ్ చూపించాను నేను, అవునా కాదా?
అవును. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మరి ఇక నేను ఇప్పుడు ఇప్పుడు విశేషం ఏంటంటే మీకు డిక్షనరీస్లోంచి వాటి మీనింగ్స్ తీసి పెడుతున్నప్పుడు చేరతుహు అన్నప్పుడు ఏం చెప్పాలి? The two of them wandered, the two of them walked.
అవును అవును.
ద్వివచనం అది.
అవును, లేదు, I agree I agree.
అది శాస్త్రి గారు. సో ఈ శ్లోకానికి తప్పుడు అర్థం రాసిన ఈ ఈ ఈ పెద్ద మనిషి ఎవరో తెలియదు కానీ, so this man is a crooked man.
<laughs>
Okay, ఎందుకంటే ఈ భాష చూడండి, బత్తాయిగాళ్ళు. ఏంటి శాస్త్రి గారు, నువ్వు ఎవరిని, నువ్వు నీ సామా నీ సాటి మానవుణ్ణి నువ్వు కించపరుస్తున్నావు. నువ్వు ఇలా కించపరుస్తూ రాయటం మూలంగా నిన్ను కించపరచవలసి వస్తున్నది. వాళ్ళకేంటంటే శాస్త్రి గారు, నేను ఒకటి చెప్తా చూడండి. బ్రాహ్మణుడు అంటే బెదిరిపోతాడు, రెండు తిట్లు తిట్టి బూతులు తిడితే, లేకపోతే వాడికి పర్సనల్ క్యారెక్టర్ మీద బురద చల్లితే బెదిరిపోతాడు అనుకుంటున్నారు.
మన ఇద్దరి సంగతి తెలియదు వీళ్ళకి.
విశేషమైన ఇద్దరు నిజమైన బ్రాహ్మణుడు బెదరడు శాస్త్రి గారు. ఓకే, ధీమంతుడు, బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు భయపడాల్సిన పని లేదు. మీరు లా ప్రకారం ఒక పని చేశారనుకోండి శాస్త్రి గారు, మీరు తప్పు చేసినట్టు కాదు. అది మన శాస్త్ర ప్రకారం చేస్తే అది మీరు ధర్మం పాటించినట్టు.
అవును. అవును.
ఇప్పుడు శాస్త్ర ప్రకారము ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఉంది సార్, మీకు అమెరికాలో కాన్స్టిట్యూషన్ ఉంది, ఇండియాలో కాన్స్టిట్యూషన్ ఉంది.
ఆ!
అమెరికన్ కాన్స్టిట్యూషన్ రూల్స్ ఇలా ఉంటాయి. కొన్ని కొన్ని విశేషాల్లో వాళ్ళు ఇలా చెప్తారు, ఇది చెయ్యాలి, మీరు స్టాప్ సైన్ దగ్గర ఆపాలి, ఆపకపోతే ఫైన్ పడుతుంది.
ఆ!
ఆపుతాం మనం కార్ని, ఎవడు ఉన్నా లేకపోయినా మనం ఆపి చూసి వెళ్తాం, అవునా?
వెళ్తాం.
ఇండియాలో అలా చూడకుండా వెళ్ళిపోతుంటారు.
నాకు ఒకసారి యాక్సిడెంట్ అయింది సార్. ఇట్లా ఈ పక్కకి దిగేసి వెళ్ళిపోయాడనమాట.
అది
ఆహ్, ఏంట్రా బాబు ఆగలేదంటే my my ఐసా దేఖానా అంటున్నాడు పైగా మళ్ళీ.
అది అదే అంట. అది ఎందుకంటే అక్కడ లా స్ట్రిక్ట్గా లేదు. అందుకని ఇతను రాస్తున్నాడు, ఇతను లా స్ట్రిక్ట్గా లేదు, రేపు పొద్దున్న లా స్ట్రిక్ట్గా వస్తుంది. ఇలాంటి వాళ్ళని పట్టుకొని మనం కేసేస్తాం అనమాట. ఇదేం భాష, ఇదేం మాట్లాడటము, ఇలా చెప్పడం ఏంటి, అందులో రాముల వారి గురించి ఇలా చెప్పడం ఏంటి?
అవును. ఎగ్జాక్ట్.
పైగా అందులో మీరు చూసారా, రెండు రెండు మగ ఏనుగుల మధ్యలో ఒక ఆడ ఏనుగు, అందమైన ఆడ ఏనుగు నడుస్తున్నట్టు అనేది దానికి మాంసానికి సంబంధం ఏంటి శాస్త్రి గారు?
అవును.
నేను మిమ్మల్ని అడుగుతున్నా శాస్త్రి గారు. ఇప్పుడు ఇందులో ఇక్కడ అతను ఈ వీళ్ళు మాంసం తిన్నాను మోరు అని చెప్పి ఇక్కడ నూట రెండో శ్లోకం ఇచ్చాడు, బాగుంది. కిందేమో ముప్పై మూడో శ్లోకం ఇచ్చాడు, బాగుంది. మధ్యలో ఇది ఇదేంటి సార్? ఆ రామలక్ష్మణుల మధ్య నడుస్తున్న సీత రెండు గజముల మధ్య నడుచుతున్న ఆడ అందమైన ఆడ ఏనుగు వలె ప్రకాశించను. దీనికి మాంసానికి సంబంధం ఏంటి శాస్త్రి గారు?
సంబంధం లేదు కాబట్టి స్ ఏదో పెట్టాలని కాబట్టి పెట్టాడు.
కాదు, స్త్రీలని కనుక కించపరిస్తే వీళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందన్న ఒక దరిద్రపు ఆలోచన.
ఆ! అయ్యుండొచ్చు. అయ్యుండొచ్చు.
తప్పు సార్. ఇప్పుడు బూతులు తిట్టేటప్పుడు స్త్రీలను తిడతారు వాళ్ళు.
అవును.
అటువంటి నాసిరకమైన క్షుద్రజీవి అతను, నాసిరకమైన క్షుద్రజీవి, మనుషుల్లో పొరపాటున పుట్టాడు.
అవును. అవును. ఆ! యాహ్!
అది శాస్త్రి గారు.
అంతే.
సో ఇప్పుడు అయోధ్యకాండ ఈ యొక్క ఫిఫ్టీ ఫైవ్ సర్గలో ముప్పై మూడో శ్లోకం క్లియర్గా ఉంది కదా శాస్త్రి గారు?
చాలా చాలా క్లియర్‌గా.
మీకు ప్రూఫ్తో సహా చూపించారు.
యాహ్!
ఉంటా శాస్త్రి గారు, మరి నమస్కారం.
ఓకే సార్ అయితే. యాహ్! వీళ్ళందరికీ ఇది తెలిసొస్తుందేమో అని అనుకుంటున్నాను మరి.
తెలుసా వాళ్ళకి తెలుస్తుందని కాదు, కనీసం జ్ఞానం ఉన్న వాళ్ళు తెలుసుకుంటారు.
<chuckles>
అరే రే రే పొరపాటుని ఇది మనం అట్లా తిన్నారు అని చదివాము, ఇప్పుడు మాకు వచ్చి తెలిసిపోయింది మాకని జ్ఞానం ఉన్న వాళ్ళు అర్థం చేసుకుంటారు. అందుకనే కదా మన జ్ఞానం, మన బేస్ చిన్నది శాస్త్రి గారు. లైక్ మనకి మూడు వేల మంది నాలుగు వేల మంది చూస్తారు వీడియోలు.
అవును.
అంటే మన మనం ఏంటంటే జ్ఞానం ఉన్న వాళ్ళే చూస్తారు మన వీడియోస్.
అవును.
కాబట్టి ఆ అజ్ఞానం తర్వాత ఏదో ఒక కుట్ర కావాలి, రాముని తిట్టాలి లేకపోతే హిందువుల్ని తిట్టాలి అని విద్వేషం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అవి చూస్తారు.
అంతే. అంతే. అది కరెక్ట్.
సో అందుకని నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, అతను ఇప్పటికైనా మారు నాయన, పిచ్చిగా మాట్లాడకు, మంచిగా నువ్వు ఎలిగెంట్గా మాట్లాడు, చక్కగా ఎలిగెంట్గా మాట్లాడుతూ చక్కగా చెప్పు, నేను నమ్మను, okay fine, that's fine with me.
Freedom of speech ఇదిగా నీకు.
నువ్వు నువ్వు మాట్లాడు, కానీ ఇంకా భాష ఇట్లా మాట్లాడడం మూలంగా నీతో నీకు లాస్ట్కి నీతో మాట్లాడే వాళ్ళు ఉండకుండా పోతారు.
అంతే. Okay sir.
Okay Sastry గారు, ఉంటాం.
Okay sir. ఓ.
ఓ.